హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనం 7th class తెలుగులో మనం ఎనిమిదో పాఠమైనటువంటి గ్రామాలలోని వేడుకలు క్రీడా వినోదాలు. ఇది మోస్ట్ అంటే మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఇక ఇది 100కు 100% ఒక బిట్టు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నటువంటిది. ఛాన్సెస్ మళ్ళీ వస్తుందన్నావు నువ్వు రాలేదు కదా అని మళ్ళీ నా మీద తిరగబడకండి. ఎట్లా దేవులపల్లి రామానుజరావు రాసినటువంటి గ్రామాల్లోని వేడుకలు క్రీడా వినోదాలు 8వ పాఠం ఇప్పుడు మనము చదువుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి పాఠం ఉద్దేశం చూసినట్లయితే, నేడు సామాన్య ప్రజానికానికి వివిధ రకాలైన వినోద కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయి. ప్రపంచమే ఒక చిన్న గ్రామమైనది. ఎక్కడ ఏం జరిగినా ఇంట్లో కూర్చొని ప్రసార మాధ్యమాల ద్వారా వాటిని చూస్తున్నాము. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందకముందు గ్రామీణ ప్రాంతాలలో సామాన్య ప్రజలకు ఏ ఏ వినోద సాధనాలు ఉండేవో వాటి ద్వారా గ్రామీణాలు ఎట్లా ఆనందాన్ని పొందేవారో తద్వారా ఆనాటి సంస్కృతిని తెలుసుకొని గౌరవించడం ఈ పాఠం ఉద్దేశం. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కదా, అప్పుడు టెక్నాలజీ లేదు కదా, దానికి సంబంధించిన గ్రామీణ ప్రాంతాలలో సామాన్య ప్రజలు ఏ ఏ వినోద సాధనాలు ఉంటాయో ఉండేవో వాటి ద్వారా గ్రామాలు ఎట్లా ఆనందాన్ని పొందేవారో తద్వారా ఆనాటి సంస్కృతిని ఇప్పుడు మనము గౌరవిందాం, తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే పాఠ్యభాగ వివరాలు అందరూ మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 3rd to 8th class వరకు తెలుగు చెప్తున్నామండి. ఇది 7th 8th కూడా కంటిన్యూ అవుతుంది. జూన్ 1 వరకు మేము సిలబస్ అనేది కంప్లీట్ చేస్తామన్నాము. 30 days plan ఉంది. ఎట్లా ఈజీ మార్క్స్ తెచ్చుకోవాలో ఒక్కసారి మీరు ప్లేలిస్టులు చూసుకోండి. సైన్స్, సోషల్ కూడా మేము చెప్తున్నాం ఈవీఎస్ భాగంలో. మీకు ఈజీగా లెర్నింగ్ అనేది ఉంటుంది. మీరు ఒక్కసారి ప్లేలిస్టులు చూసుకున్నట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఒక్కసారి కామెంట్ బాక్స్లో వెళ్ళినట్లయితే దానికి సంబంధించిన లింక్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వగలరు. ఓకేనా అండి? ఇప్పుడు మనము పాఠ్యభాగ వివరాలకు చూసుకున్నట్లయితే ఈ పాఠం రేడియో ప్రసంగం ప్రక్రియకు చెందింది. ప్రక్రియ చాలా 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 ఇంపార్టెంట్. రేడియో ప్రసంగం ప్రక్రియకు చెందినది. ఓకేనా? సిద్ధం చేసుకున్న వ్యాసం రేడియో ద్వారా ప్రసారం చేయబడుతుంది. విషయ క్లుప్తత, సరళత రేడియో ప్రసంగ లక్షణాలు. ఏంటిదట? విషయ క్లుప్తత, సరళత రేడియో ప్రసంగ లక్షణాలు. ఓకేనా? నెక్స్ట్, గ్రామాలలో జరిగే వివిధ వేడుకలు, క్రీడా వినోదాల గురించి దేవులపల్లి రామానుజరావు తన ప్రసంగంలో వివరించాడు. గుర్తుపెట్టుకోండి ఈ పేరు. ఈ పేరు అనేది మనకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో అంత.
అంటాడు కదా అర్జున్ రెడ్డిలా, ఏమంటాడు, సందీప్ రెడ్డి వంగ గుర్తుపెట్టుకో అని అంటాడు కదా, సేమ్ ఈ పేరు కూడా గుర్తుపెట్టుకో, అట్లుంటుంది టెట్ ఎగ్జామ్లో ఇతని ప్రభావితం. ఓకే, కవి పరిచయం చూసినట్లయితే ఆంధ్ర సాహిత్య సాంస్కృతిక ఉద్యమాల్లో నిర్మాతల్లో ఒకరు, జాతీయ పునర్జీవన మహోద్యమ కార్యకర్త, తెలంగాణ ప్రజలు గర్వించదగ్గ రచయిత దేవులపల్లి రామానుజరావు. వరంగల్ అర్బన్ జిల్లాలోని దేశాయిపేట గ్రామంలో వెంకటాచలపతిరావు ఆండాలమ్మ దంపతులకు జన్మించాడు. ప్రాథమిక విద్య దేశాయిపేటలో, అలాగే మనకు హై స్కూల్ విద్య హన్మకొండలో పూర్తి చేశాడు, మన హన్మకొండనే. ఓకే, ఇది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఇది మనకు ప్రీవియస్లో అడిగినటువంటి టెట్ 24, అలాగే 25, అలాగే DSC 24లో కూడా అడిగారు. ఓకేనా, ఇక్కడ వినండి మంచిగా. 1946 అంటే ఏంటిది? 1946లో శోభ అనే సాహిత్య మాస పత్రికను ప్రారంభించి సంపాదకుడిగా ఉన్నాడు. ఎట్లా అడుగుతారు? అతను ప్రారంభించినటువంటి మాసపత్రిక పేరు ఏంటిది? ఇక్కడ శోభ ఇస్తాడు, తర్వాతనే వస్తుంది గోలుకొండ, అది కూడా వస్తుంది. గోలుకొండ పత్రికను కొంతకాలం నడిపించాడు. పచ్చతోరణం, ఓకే, పచ్చతోరణం, సరస్వతీ నవనీతం, సరస్వతి అది మీకు కన్ఫ్యూజ్ చేయడానికి చెప్పిన, సారస్వతి, అక్కడ సరస్వతి లేదు, సారస్వతి నవనీతం, తెలుగు సాహితీ, తెలుగు కాదు మళ్ళీ తెలుగు. చూడండి ఎట్లా అతను రాసేటువంటి విధానం ఎట్లా ఉందనేది చూడండి మీరు. వేగు చుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు రచనలు ఏంటిది ఈయన చేశాడు. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటిదంటే ఈయన ఆత్మకథ అడిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి మనకు ప్రీవియస్లలో. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు ఈయన ఆత్మకథ. ఓకే, అది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అతను ఏంటిది మనకు ఇక్కడ శోభ అనేది ఇంపార్టెంట్, తర్వాత పచ్చతోరణం, సారస్వతి నవనీయం, తెలుగు సాహితీ, వేగు చుక్కలు, అట్లాగే మనకు ఏబది ఏంటిది సంవత్సరాల జ్ఞాపకం, తర్వాత ఆంధ్ర సాహిత్య సారస్వత పరిషత్కు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీగా రాజ్యసభ సభ్యుడిగా విశేష సేవలు అందించాడు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ప్రవేశిక చూద్దాం. గ్రామీణ ప్రాంతాలలో ఏంటిది, గ్రామీణ ప్రాంతాల ఆటలు ఈ రోజుల్లో దాదాపుగా కనుమరుగైనాయి. ప్రస్తుతం ప్రజలు ఆడే ఆటలు గెలుపు ఓటములే లక్ష్యంగా కొన్ని సందర్భాల్లో జూదంగా ఏంటిది పరిణమించాయి. పిల్లలు మైదానాలకు దూరమై కంప్యూటర్లతో చరవాణి అంటే ఏంటిది, సెల్ ఫోన్. ఓకే, చరవాణిలతో ఆటలాడుతూ శారీరక వ్యాయామానికి ప్రాధాన్యతను ఇవ్వడం లేదు. పాశ్చాత్య వికృత నృత్యాలు, ప్రసార మాధ్యమాలలోని విపరీత పోకడాల ప్రవాహం ఏంటిది ప్రవాహంలో కొట్టుకుపోతూ ఇరుగు పొరుగు వారి సంబంధాలను దూరం అవుతున్నారు. అవును, టెక్నాలజీ అట్లా చేస్తుంది. తద్వారా మానవ సంబంధాలు తెగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో శారీరక ఏంటిది ఫిజికల్, మానసిక ఏంటిది మెంటల్ వికాసానికి దోహదపడే ఆటలు, వినోదాల గురించి తెలుసుకోవడం అత్యంత అవసరం. మన సంస్కృతిలో భాగంగా ఏంటిది మన సంస్కృతిలో భాగం పూర్వం గ్రామాలలో ఎట్లాంటి ఆటలు వినోదాలు ఉండేవో తెలుసుకుందాం. ఓకేనా? ఇక మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు, ఆల్రెడీ ఈజీగా చెప్పేసిండు. ఫిజికల్ అండ్ మెంటల్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి గేమ్స్, అలాగే కల్చరల్ ఈవెంట్స్ మన పూర్వం ఎలా ఉండేవి దాని గురించి తెలుసుకుందాం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా అండి, తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఇదంతా కూడా లెసన్, మనం ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్సే చెప్తున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా చదువుకోండి. ఓకే, ఇదంతా కూడా లెసన్ అండి, మీరు ఖచ్చితంగా చదువుకుంటారనేటువంటి ఉద్దేశం మాకుంది. మనము ఇది భాషను గురించి తెలుసుకుందాం, ఈ బిట్స్ కూడా చేద్దాం. అలాగే మనకు సంబంధించినటువంటి దీని వెనకాల grammar ఇస్తారు కదా, అది కూడా చేద్దామండి. ఓకేనా, మనం ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్లో వెళ్ళిపోదాం, తర్వాత దానికి సంబంధించినటువంటి మనం ఇవన్నీ కూడా చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనము తోలుబొమ్మల ఆటలు అంటే ఏంటిది, రామాయణం తర్వాత మహాభారతానికి సంబంధించినటువంటివి. యక్షగానం అంటే ఏంటిది, వీధి నాటకాలు అంటారు వీటిని. లేదా మనము జక్కులు అంటే ఏంటిది, దాన్ని ప్రదర్శించే వాళ్ళు లేకపోతే చేసేవారే అని కూడా అంటాము. భాగవతం అంటే మనకు కృష్ణలీలలు అంటే భాగవతంలోని కృష్ణలీలలను మనం భాగవతులు ఇట్లా కొన్ని ఉంటాయి. మంచిగా మనకు అర్థం కావడానికి మీకు ఓన్లీ షార్ట్కట్లో విధంగా తెచ్చామండి, అంతే. మనకు ప్రీవియస్ బిట్ చూసుకున్నట్లయితే 2020కు సంబంధించినటువంటి మేము ప్రీవియస్ బిట్స్ ఎట్లా వస్తాయి దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా చేసాం. ఒక్కసారి మీరు వెళ్ళినట్లయితే ప్రీవియస్ బిట్స్ ఎట్లా వస్తున్నాయి, వాటి ఎక్స్ప్లెనేషన్, వాటిని ఆన్సర్ ఎట్లా చేయాలనేది కూడా చెప్పాము. ఒకసారి చూడండి. తర్వాత గిల్లి దండ అంటే చిర్రగోనే, ఇది కౌరవులు పాండవులు మహాభారతంలో ఆడారు. తర్వాత దీనిని మనము స్వదేశీ క్రికెట్ అని కూడా అంటాము. చదరంగం సేమ్ మనకు పూలి జోదం లెక్క ఉంటుంది. దాంట్లో పులులు ఎన్ని అంటే 3, తర్వాత మేకలు ఎన్ని అంటే 16, వాటికి సంబంధించింది. తర్వాత మనం grammar కొంచెం చూసినట్లయితే పాచికల ఆట ఎవరు, అక్షక్రీడ, దాన్ని ఇంకొక పేరు అక్షక్రీడ, అది ఎవరు, రుక్మిణి కృష్ణులు ఆడినటువంటి ఆట అని మనం అంటాము. తర్వాత ఇంకొకటి చూస్తే మనకు పచ్చీసు, ఇది స్త్రీలు ఎక్కువగా ఆడేటువంటి ఆట. తర్వాత ఇక్కడ అక్షక్రీడకు సంబంధించినటువంటి ఉత్తర హరివంశంలో మనోహరముగా వర్ణించబడింది. ఏంటిది, ఇట్లా ఇదంతా కూడా ఇచ్చేసి ఏ ఆటను వర్ణించబడింది అని అంటారు. పాచికల ఆట ఇస్తారు అక్కడ, అక్షక్రీడ ఇస్తారు, తర్వాత పచ్చీస్ ఇస్తారు, తర్వాత ఇంకోటి ఇస్తారు ఏబి.
బీసీ, ఏబీసీ ఇట్లా ఇస్తారు. కాబట్టి జాగ్రత్తగా టెక్స్ట్ బుక్ అనేది చదవాలి. మన మీద ఓన్లీ grammar అనేది మేము చెప్తాము, ఇంపార్టెంట్ పాయింట్సే కాబట్టి మొత్తం చెప్పలేము. కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకొని చదువుకోండి. తర్వాత కొన్ని అర్థాలు, పర్యాయ పదాలు చూసుకున్నట్లయితే మనకు పండుగ అంటే పర్వం, అలాగే వేడుక అని కూడా మనము అంటాము. ఓకే, నెక్స్ట్ ఆసక్తి అంటే ఆపేక్ష, అభిరుచి. గృహం అంటే ఇల్లు, మనం సదనం అని కూడా అంటాము. తర్వాత ప్రకృతి వికృతులు ఉన్నాయండి కొన్ని ఇంపార్టెంట్గా. పండుగ అంటే పబ్బము, పున్నమి అంటే పూర్ణిమ, జీవితం అంటే జీతం, కార్యము అంటే కర్జం. ఇది టెట్ 2024, 2025లో కూడా అడిగారు. కార్యం అంటే ఏంటిది? కర్జము. ఉపాధ్యాయుడు అంటే ఏంటిది? ఒజ్జ. దీనికి సంబంధించినటువంటివి ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. ఓకే అండి, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే భాషను గురించి తెలుసుకుందాం. ఇక్కడ క్రింది వాటిల్లో సమాపక అసమాపక క్రియలేవో గుర్తించండి. ఇది 100% వస్తుంది ఎవరో దాంట్లో మాత్రం. 100% అంటే 100 ఇక రాకపోతే నాకు ఫోన్ చేయరు, ఎందుకు ఇది నా దాంట్లో ఈ 6 సెషన్లలో నాకు రాలేదు నాయన అని నాకు ఫోన్ చేయి. ఓకే, శిరీష అన్నం తిని సినిమాకు వెళ్ళింది. దీంట్లో అసమాపక క్రియ ఏంటిది, సమాపక క్రియ ఏంటిదో గుర్తించాలి. అసమాపక క్రియ ఏంటిది? తిని. ఓకే, వెళ్ళింది అనేది సమాపక. ఏంటిది అసలు అసమాపక క్రియ అంటే ఏంటిది, సమాపక క్రియ అంటే ఏంటిది మనం ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసాం, మళ్ళీ చేస్తాం. ఏంటిది సమాపక క్రియ అంటే కంప్లీటెడ్, ఆ పనిని పూర్తి చేసింది అని అర్థం. ఏంటిది అసమాపక అంటే ఏంటిది? చెయ్యలేదు అంటే ఇన్కంప్లీట్. ఇట్లా గుర్తుపెట్టుకోండి అని నేను కోట్స్ కూడా చెప్పాను మీకు, మీరు కూడా విన్నారు. కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్లేలిస్ట్లో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. తర్వాత రమా బడికి వెళ్ళి చదువుకున్నది. వెళ్ళి అనేది అసమాపక క్రియ, చదువుకుంది అనేది సమాపక క్రియ. నెక్స్ట్ విజయ్ పుస్తకం చదివి, చదివి అంటే ఏంటిది? పని కాలేదు అంటే అసమాపక. నిద్రపోయాడు, పోయిండిగా అంటే సమాపక. భరత్ బొమ్మలు గీసి, గీసి ఇంకా గీసిండా గీయలేదా లేదాడా కాబట్టి ఇన్కంప్లీట్. ప్రదర్శనకు పెట్టాడు, పెట్టిండు అయిపోయింది అంటే సమాపక. ఇట్లా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకు ఇక్కడ కొన్ని వాక్యాలు అనేది ఇవ్వడం జరిగింది. క్రియలను బట్టి కాకుండా, క్రియలను బట్టే కాకుండా అర్థాన్ని బట్టి కూడా వాక్యాలలో తేడాలుంటాయని గమనించండి. ఆహా ఎంత బాగుందో, చేతులు కడుక్కో, మన రాష్ట్ర రాజధాని ఏది? పై వాక్యాల్లో ఒక్కో భావాన్ని అంటే ఏంటిది, ఒకటి ఒకటి అంటే ఎట్లా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సూచిస్తుంది. ఆహా ఎంత బాగుందో, ఇది ఆశ్చర్యానికి సంబంధించింది. ఏంటిదట? ఆశ్చర్యానికి సంబంధించింది.
తర్వాత కాబట్టి ఆశ్చర్యానికి సంబంధించింది కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ ఇంకోటి, చేతులు కడుక్కో విధిగా చేయాలి అని దాని యొక్క అర్థం. ఇది దేన్ని సూచిస్తుంది? ఏంటిది మనకు అంటే చెయ్యాల్సిన పనిని విధిగా చెయ్యాలి అనే అర్థాన్ని సూచించే వాక్యం విద్యార్థక వాక్యం. ఓకే, నెక్స్ట్ మూడోది చూసినట్లే మన రాష్ట్ర రాజధాని ఏది అని ప్రశ్నించిండు. అంటే ఇది ప్రశ్నార్థకాన్ని సూచిస్తుంది. ప్రశ్నించే విధాని అంటే విధంగా ఉండే వాక్యాన్ని మనం ప్రశ్నార్థక వాక్యం అంటాము. ఇక్కడ మనము 3 టైప్స్ నేర్చుకున్నామండి. ఒకటేమో ఆశ్చర్యార్థక వాక్యం, నెక్స్ట్ మనకు ఏంటిది విద్యార్థక వాక్యం, నెక్స్ట్ ఏంటిది మనకు ప్రశ్నార్థక వాక్యం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనము కొన్ని బిట్స్ ఇచ్చారు, దాంట్లో చూద్దాం. మీరు ఏ ఊరికి వెళ్తున్నారు అంటే ఇది క్వశ్చన్ ట్యాగ్. క్వశ్చన్ ట్యాగ్ అంటే ప్రశ్నార్థక వాక్యం. ఈ పాఠం చదువు అని అంటే ఏంటిది విద్యార్థక వాక్యం. ఇట్లా మిగతా అన్నీ కూడా మీరు చేసుకోండి. ఎందుకు చేసుకోండి అంటే మెయిన్ ప్రతి ఒక్కటి చేస్తే మీకు అది ఎట్లా అనిపిస్తుంది అంటే మీరు అంత భయం లేకుండా ఉంటుంది అన్నట్టు. మీరు కూడా చేయాలి, దాని యొక్క ఆన్సర్స్ వెతుక్కోవాలి. వెతుకుతేనే మనకు నాలెడ్జ్ అనేది దొరుకుతుంది. అన్నీ అందిన ద్రాక్ష పుల్లన అని అంటాం కదా, గసుంటి ఉండద్దు అన్నట్టు. కాబట్టి మంచిగా చదువుకోండి. ఏ డౌట్ ఉన్నా చెప్పండి మాకు, మేము ఖచ్చితంగా సహాయం అందిస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుతుందా నచ్చట్లేదా అనేది మాకు అర్థమైతలేదు, కానీ మీకు చూసి మీరు నాలెడ్జ్ పొందుతున్నారు కాబట్టి మీకు కొంచెం అవగాహన వస్తుంది. కానీ మీరు లైక్ అయితే కొట్టడం లేదు, కాబట్టి దయచేసి లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్కి కూడా చెప్పండి మంచి మార్క్స్ రావడానికి. Thank you.